మహాత్మా జ్యోతిరావు పులే వద్దంతి సందర్భంగా కావలి శాసనసభ్యులు దుక్కుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మీదకు గురువారం కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పులే వద్దంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు పులే చిత్ర పూలమాల వేసి ఘన అర్పించారు పూలమాల వేసిన ఘన అర్పించను అర్పించిన అనంతరం కావలి టంక్ రోడ్లో మహాత్మా జ్యోతిరావు పులే కాశ్య విగ్రహానికి తెలుగుదేశం నాయకులు పూలమాల వేసి ఘననివాళు అర్పించిన పులే చే కూలే చేసిన సేవలను వారు కొనియాడారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కావలిపట్న అధ్యక్షులు కొత్తికొండ కిషోర్ బాబు ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు మధుబాబు రామ్ ప్రసాదు హర్ష బేగం గొట్టుపల్లి శివాజీ ఏటూరి శివ తాటవర్తి వాసు షేక్ మస్తాన్ చిలకపాటి చిలకపాటి శ్రీనివాసులు షేక్ షాను వాసు తిరువేది తిరువే త్రివేది ప్రసాదు పలుపు మోహను జనకర్ల మనోహరు భీమవరపు బాలాజీ అప్పల్ కళ్యాణ్ చక్రవర్తి అబ్దుల్ అనసర్ బీసీ నాయకులు తెలుగు మహిళలు టీడీపీ బీజేపీ జనసేన నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు స్వర్గీయ మహాత్మా జ్యోతిరావు ఫులే వద్దంతి ఈరోజు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు కాళకృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాలు సూచనలతో ఈ రోజున కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఘనంగా నివాళులర్పించడం జరిగింది తదుపరి ట్రంక్ రోడ్ లోని జ్యోతిరావు ఫూలే యొక్క కాలుష్య విగ్రహానికి నివాళులర్పించడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా తరలి రావడం జరిగింది మహాత్మా జ్యోతిరావు ఫూలే గారి గురించి మనం రెండు విషయాలు అంటరాని తనం పున వివక్ష మీద పోరాడినటువంటి సామాజిక కార్యకర్త జ్యోతిరావు ఫులే గారు నూట యాభై సంవత్సరాల క్రితమే కుల వివక్ష మీద అంటరానితనం మీద మహిళలకు కూడా విద్యను అందించాలనే సదుద్దేశంతో ఆ రోజున పోరాటాలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి జ్యోతిరావు గారి పుల్లె ఆయన యొక్క ఆశయాలు చాలా గొప్పవి ఆ రోజుల్లో కుల వివక్ష విపరీతంగా ఉండేది అంటరానితనం ఉండేది మహిళలు ఇంటికి పరిమితమైనటువంటి రోజులు అటువంటి రోజుల్లోనే మహిళల కోసం ప్రత్యేకమైనటువంటి స్కూళ్ళు స్థాప పెట్టి మహిళలకు కూడా విద్య ఉండాలి తద్వారా వాళ్ళు జ్ఞానం పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో మహిళా ఉద్యమంగా రోజు చదువుకోవాలి ప్రతి మహిళని తన భార్య అయినటువంటి సావిత్రి పూలే సావిత్రిబాయి పూలే గారికి చదువు లేనప్పటికీ చదువు నేర్పించి ఆమె ద్వారా మిగతా మహిళలకు ఉపాధ్యాయులుగా ఆమె మిగతా మహిళలకు కూడా ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే అటువంటి మహోన్నత వ్యక్తిని తన గురువుగా చెప్పుకున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత ఆయన నా ఆశయాలు నా ఆలోచనలు కూడా నేను జ్యోతిరావు పులే గారి దగ్గర నుంచి తీసుకున్నాయని చెప్పినటువంటి వ్యక్తి అటువంటి మహోన్నత జ్యోతిరావు గారి ఫులే విగ్రహానికి ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున జనమైన నివాళులు అర్పించడానికి తనలో వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అదేవిధంగా ఆయన ఒక ఆశయాలు కొనసాగిస్తామని ఇక్కడ ప్రతిజ్ఞ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ జ్యోతిరావు పులే జోహార్ మహాత్మా జ్యోతిరావు పులే జోహార్ మహాత్మా జ్యోతిరావు పులే చెప్పుకుంటున్నాం జ్యోతిరావు పులే ఆయన ఒక మహాత్మా అనే బిరుదు కూడా తెచ్చుకున్నాడు ఈయన మహారాష్ట్రలో ఒక చిన్న కూరగాయలు అమ్ముకునే చిన్న నిర్పేద కుటుంబంలో జన్మించి ఆనాడే బడుగు బలహీన వర్గాలని అన ఉండే ఒక ఉద్యమంలాగా తయారయ్యి ఒక ఉద్యమం స్థాపించి ప్రజల్ని మాగా ఎంకరేజ్ చేసి వాళ్ళందరినీ ఒక ఉద్యమంగా తయారు చేసి ఆ ఆ రోజు ఈ బడుగు బలహీన వర్గాల్ని ఏమైనా ముందుకు తీసుకెళ్ళాలని ఉద్యమంతో పోరాటం జరిపిన మహా యోధుడు అదే అదే రోజుల్లో మన మహిళలకి బాల్యవహాలు జరిగాయి వివాహాలు జరిగి తొందరలోనే భర్తలు చనిపోయి విత్తంతంగా మిగిలిపోయేవాళ్ళు విత్తంతంగా మిగిలిపోయినప్పుడు వాళ్ళకి మళ్ళీ రెండవ పెళ్లి చేయాలంటే అది పెద్దలు ఒప్పుకునేవాళ్ళు కాదు ఆ రోజుల్లోనే దాని మీద కూడా ఉద్యోగం చేసి ఆ బాల్య బాల్య విహాలను నిషేధించి ఆ విడవలు యుద్ధంతో ఎవరైతే ఉంటారో వాళ్ళకి మళ్ళీ రెండవ పెళ్లి చేసి మహిళలు కూడా చదువు అవసరం అనే దాన్ని కూడా గుర్తించి ఆయన భార్యని సావిత్రిబాయి పూలేని ఒక టీచర్గా ఒక స్కూల్ స్థాపించి టీచర్గా చేసి ఆనాడే మహిళలకు చదువు చదువు నేర్పించి తన వ్యక్తి మహా వ్యక్తియత్నం అలాడు మహా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా ఈయన గురువుగా భావించి మా గురువులాగా చేసుకొని ఆయన అణుధాలలో నడిచి ఆయన మొత్తం అణుజాలు నడవడం జరిగింది కాబట్టి మన అదేవిధంగా తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా పొరకే నందమూరి ఎన్టీ రామారావు గారు మహాత్మా జ్యోతిరా పూలని ఆశ తీసుకొని మామూలుగా పలుకు పలిగా వర్గాలని ఏమైనా ముందుకు తీసుకురావాలి వాళ్ళకి అంటూ ఒక రిజర్వేషన్ కల్పించాలి రిజర్వేషన్ కల్పించి రాజకీయంగా ఆర్థికంగా వాళ్ళకు కొంచెం ఎదుగుదల చూపించుకోవాలనే ఉద్దేశంతో అలాగే మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు రిజర్వేషన్ కల్పించడం జరిగింది ఆ రిజర్వేషన్ బట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పార్టీ నడుస్తూ బీసీలకు అణగార వర్గాలకు రిజర్వేషన్ని సంపాదన ఇస్తూ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కూడా నా బీసీల పార్టీ బడుకో బహిరంగ వర్గాల పార్టీని నిరూపించుకోవడం జరుగుతుంది మహాత్మా జ్యోతిరావు పూలే గారి మద్దతు సందర్భంగా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కావలి శాసనసభ్యులు శ్రీ తగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజున కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మరలా అలాగే కావలి ట్రంక్ రోడ్లో ఉన్నటువంటి జ్యోతిరావు పూలే కాశీ విగ్రహానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే ఉత్తర భారతంలో జన్మించినప్పటికీ కూడా ఈ దేశం మొత్తంలో కూడా ఒక గర్వించదగ్గ సాంఘిక ఎప్పులవకారుడు జ్యోతిరావు పూలే గారు జ్యోతిరావు పూలే గారు ఆ రోజు కుల వివక్షతకైతేనేమి బాల్య వివాహాలకు అయితేనేమి చదువు కోసం అయితేనేమి ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఎలుగుబడే తర్వాత ఇబ్బంది పడుతున్నారో శూద్రుల కోసం దళితుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూల గారు ఉత్తర భారతంలో జ్యోతిరావు పూల గారు అయితే దక్షిణ భారతంలో రామ్ స్వామి గారు ఈ ఇద్దరు కూడా మరి జాతుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తులు అటువంటి జ్యోతిరావు పూలే గారికి ఈ రోజు మనం ఘనమైన నివాళులర్పించుకోవటం మనల్ని మనం మనం పూడించుకోవడం అనేది సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అలాగే జ్యోతిరావు పూలే గారి గొప్పతనాన్ని మనం చెప్పుకోవాలంటే ఈ భారతదేశంలో మరి సాంఘిక ఉపయోగకారుడైనటువంటి జ్యోతిరావు పూలే గారు ఆ రోజు ఆయన యొక్క భార్యను చదివించి ఈ దేశంలోనే మొదటి మహిళా ఉపాధ్యాయురాడుగా తయారు చేసినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు ఈ ప్రపంచ మేధావైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జ్యోతిరావు పూలే గారిని గురువుగా ఆయన స్వీకరించాడంటే మరి పూలే గారి యొక్క మరి గొప్పతనం మనం ప్రత్యేకంగా చెప్పుకోబలే ఎందుకంటే బీసీల కోసమే కాదు ఆ రోజు మహిళల కోసం అలాగే విద్య కోసం అలాగే మరి బడు మరోజన వర్గాలు దళితులు ఆ రోజు పడుతున్నటువంటి అందరు కోసం పోరాటం చేసిన మొట్టమొదటి సాంఘిక ఉపయోగకారుడు జ్యోతిరావు పూలే గారికి మరొక్కసారి నివాళులర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం ಚಲ ನಾ ಆ